హాయ్. ఆదోని మండలం మాంత్రికి సర్వే నంబర్ హండ్రెడ్ పత్తి పంట తగలబెట్టారు, బోరుబావి కూల్చారంటూ మీడియా ముందు మహిళ హల్చల్. కథనంపై స్పందించిన దాయాది అఖిల్ వివరణ.
ఇది బోరు బావిని ధ్వంసం చేసినారు, పంటను నష్టం చేసినారని వంద సర్వే నంబర్లో గల భూమికి భూమిని సంబంధించిన అదేదైతే కథనం ఉందో దానికి కౌంటర్ ఇవ్వడం జరుగుతుంది. అది ఆ రోజు వాళ్ళు నిన్న చెప్తున్నారు అది పత్తి పంట అని. అది పత్తి పంట కాదు, అదొక పిచ్చి గడ్డి మొక్కలు ఉన్నాయి అక్కడ. అది ఒక గత రెండు సంవత్సరాలుగా బీడు భూమిగా ఉంది. ఇప్పటికీ ఈ రోజుడికి అది ఇప్పటికి కూడా అది బీ బీడు భూమిగానే ఉంది. అక్కడ ఎటువంటి పంట సాగు లేదు. వాళ్ళు వేరే ఛానల్లో కూడా చెప్తున్నారు అది ఆల్రెడీ కేసులో ఉంది, కోర్టులో ఉంది. అది కోర్టు అయిపోయి కోర్టులో అది కేసు అయ్యేంత వరకు ఎవరు దాన్ని సాగు చేసుకోవడానికి వీలు లేదని వాళ్ళే చెప్తున్నారు. అలాంటప్పుడు పత్తి పంట ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళు మేము ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నామనే దురుద్దేశంతో ఎలాగైనా మాపై బురద జల్లాలని, మాపై ఎట్లాగైనా అభియోగాలు మోపాలనే ఉద్దేశంతో వాళ్ళంతకు వాళ్ళు బోరు బావిని ధ్వంసం చేసినట్టుగా ఈ నాటకాలు ఆడుతూ మాపై ఇలా అభియోగాలు మోపుతున్నారు. మా నాన్నగారి పేరు నాగేంద్ర. నిన్న సుధాకర్ అనే వ్యక్తి మరియు వాళ్ళ అమ్మగారైన రాజమ్మ గారు మాపై కొన్ని ఆరోపణలు చేసినారు. అది బోరుబావి ధ్వంసం చేసినామనేసి, పంట నష్టం కలిగించినామనేసి, ఏదో పంటకు నింపు పెట్టినామనేసి ఇలాంటివన్నీ నిన్న ఫ్లెక్సీలు పట్టుకొని చిన్న ఏదో ధర్నా లాంటివి ఏదో చేసినారు. వీళ్ళంతా మాపై కుట్రపూరితంగా, కక్షపూరితంగా ఇలాంటివి మా ఆస్తుల్ని లాక్కోవాలనే ఉద్దేశంతో ఇలాంటివి చేస్తున్నారు. మా తాతగారు కె అయ్యప్ప గారికి ముగ్గురు కొడుకులు, కె పెద్ద ఈరన్న, కె చిన్న ఈరన్న, కె నాగేంద్ర. వీరికి మా తాతగారైన కె అయ్యప్ప గారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఆరు ఎకరాల నలభై ఐదు సెంట్ల భూమిని కొనుగోలు చేసినారు. అది కొన్ని కారణాల వల్ల పంతొమ్మిది వందల తొంభై ఐదులో కోర్టులో కేసు వేయగా పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మాకు అనుకూలంగా జడ్జిమెంట్ అనేది వచ్చింది. అందులో ఆ ఆరు ఎకరాల నలభై ఐదు సెంట్ల పొలాన్ని మేము అనుభవిస్తున్నాం అప్పటి నుంచి. దానికి సంబంధిత జడ్జిమెంట్ కాపీ ఇది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మా తాతగారి నుంచి వచ్చిన మా మేము కోర్టులో మా పెద్ద పెద్ద నాన్నగారికి ఆయన కె పెద్ద ఈరన్న గారికి రెండు ఎకరాల నలభై ఒక సెంట్లు, మా రెండో పెద్ద నాన్న కె చిన్న ఈరన్న గారికి రెండు ఎకరాల నలభై సెంట్లు, మా నాన్నగారైన కె నాగేంద్ర గారికి ఒక ఎకరా అరవై సెంట్ల భాగాలు పంచుకున్నారు. ఆ ఒక ఎకరా అరవై సెంట్లు భాగం పంచుకోగా అందులో మొన్న రీసర్వే భాగంగా మా నాన్నగారికి ఎనభై సెంట్ల భూమిని మా నాన్నగారి పేరు మీద చే- చేయడం జరిగింది. మిగతా ఎనభై సెంట్లను కొద్దిగా వంక ఇలాంటివి సాగు చేసుకోలేకపోవడంతో మా నాన్న ఆర్థిక స్తోమతల వల్ల సాగు చేసుకోలేకపోయాడు ఒక ఎకరా అరవై సెంట్లు. కనుక అప్పుడు అధికారులు ఏమన్నారంటే, మిగతా పూర్తి ఎప్పుడైతే మీరు సాగు చేసుకుంటారో ఆ భూమిని మీ పేరు మీ పేరు పైన ఎక్కిస్తామనేసి మిగతా రిమైనింగ్ ఎనభై సెంట్ల భూమిని ఏ, మిగులు భూమి కిందగా పెట్టేసినారు రెవెన్యూ అధికారులు. అప్పటి నుంచి మేము ఏదైతే ఉందో ఆ పొలాల్లోకి మేము ఎప్పుడైనా మా పొలంలోకి మేము వెళ్తుంటే దుక్కి దున్నా ఇంకోటి చేసినా మా పెద్దనాన్న కొడుకులో అక్రమంగా చొరబడి మా పైన దాడులు చేసి ఇలాంటివన్నీ పాల్పడేవారు. చాలాసార్లు మా పైన దాడులు చేసినారు. మేము అందుకు పెద్ద తుంబళం పోలీస్ స్టేషన్ కూడా ఆశ్రయించినాం. ఫస్ట్ మొదట కుటుంబ పెద్దల సమక్షంలో, తర్వాత ఊరి పెద్దల సమక్షంలో చాలాసార్లు పంచాయతీలు చేసినా వాళ్ళ తీరు మారకపోవడంతో గత సంవత్సరం మేము మా నాన్నగారైన కె నాగేంద్ర గారు త- తరపున మేమందరం వెళ్ళి పోలీస్ వారిని, పెద్ద తుంబళం పోలీస్ వారిని ఆశ్రయిస్తే వారు వారిపై కేసు నమోదు చేయడం జరిగింది. దానికి సంబంధిత ఎఫ్ఐఆర్ కాపీ ఇది. అయినా వారి తీరు మారకపోవడంతో ఇంకా అయినాను వాళ్ళు పొలంలోకి వస్తే దౌర్జన్యం చేయడము ఇలాంటివి ఇలాంటివి చేస్తూనే ఉన్నారు. అయినా ఇంక ఇలా అయితే కుదరదనేసి మా నాన్నగారు ఆఖరికి కోర్టు వారిని ఆశ్రయించడం జరిగింది. అప్పుడు గౌరవ కోర్టు వారు మా నాన్నగారికి ఫేవర్గా ఇంజక్షన్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది గత ఒక పది రోజుల కిందట. ఇది ఏదైతే ఇంజక్షన్ ఆర్డర్ కాపీ ఇది ఇది మా నాన్నగారికి అనుగుణంగా ఏదైతే ఇంజక్షన్ ఆర్డర్ రావడంతో వాళ్ళు ఇంకా వీళ్ళని లీగల్ గా ఎటువంటిది చేయలేము అనేసి తెలిసి వాళ్ళకు ఇలాగా మా పైన ఇట్లా మమ్మల్ని బ్లేమ్ చేయడానికి ఇలాగా మా గౌరవం మర్యాదల్ని ఇలా తీసేస్తే వీళ్ళు ఎప్పటికైనా కానీ లొంగుతారు, వాళ్ళ భూమిని వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతారు అనే దురుద్దేశంతో ఇలాంటి నీచమైన పనులకు ఒడిగడుతూ ఇలాంటి మాపై సంబంధం లేకుండా వాళ్ళు అత్యాశతో ఇలాంటి నీచమైన పనులకు ఒడిగడుతున్నారు. కావున ఎలాగైనా బ- మీడియా సోదరులకి, మీడియా వాళ్ళకి అందరికీ నేను ఆనమురు ఆనబుల్ రిక్వెస్ట్ గా చెప్తున్నది ఒకటే ఒకటి, ఇలాంటి వారిని ప్రోత్సహించొద్దండి. ఇది ఆల్రెడీ కోర్టులో ఉంది, ఇట్లా మా తరపున ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది ఆల్రెడీ. ఇలాంటి వాటిని మీడియా వాళ్ళు సహాయం తీసుకొని వాళ్ళు ఇంకా రెచ్చబోతున్నారు. అలాంటి ఇలాంటి వాళ్ళని ఇంకోసారి మీరు ప్రోత్సహించకుండా ఉంటారని మనవి చేస్తున్నాను. నా పేరు కె అఖిల్ కుమార్.